మీరే దిక్కు, మీరే దైవం. నేను మనవాడాలని నాకు లేదు.
చనిపోతావా? లేదు.
సచ్చినా బతికినా ఇంట్లో పడి ఉంటాను.
ఓహో, ఈయనే ఉంటావా?
మీ కొడుకు దొరికినా సరే, ఒకవేళ మీ కొడుకు కాన రాకున్నా వీరనారిగా ఇంట్లో ఉండి నేను పొద్దున్న లేచి చీపురి చేత బట్టి ఆకిలి ఉడిచి కల్లాపు తల్లి ముగ్గు పెట్టి అన్నం వండి మీరు కట్టించిన బట్టలు ఉతికి మీ ఎంగిలి కంచాలు తోమి ఇంట్లో ఉంటాను.
ఆ. ఉమ్. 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 ఆ. అమ్మా, ఒక రాణిలాగా బతికిన దాన్ని నీకెందుకమ్మా కర్మ? ఈ భర్త ఇవాళ రేపు అట్లా ఎవరు లేరమ్మా. భర్త పోయినా కానీ ఇక్కడనే భర్త కొరకు సేవ చేసుకుంటూ అత్తమామ సేవ చేసుకుంటూ ఉంటానంటాను. ఇలా భర్త చనిపోవంగానే ఇంకో భర్తను చూసుకొని మంచి మంచి వాళ్ళని చూసుకొని చేసుకుని పోయే కాలంలో ఈ రీతిగా నువ్వు మాట్లాడుట నాయమ్మ తల్లి, వెళ్ళిపో. నీకు వయసు ఉన్నది, నీకు నీ కొత్త జీవితం ఉన్నది, ఇంకో పెళ్లి చేసుకో, ఇంకో పెళ్లి చేసుకుని తల్లిగారింటి కాడ బతకవమ్మా.
హరిహరి
ఆ.
వాని మాటలకు మా అన్న మాటలకు ఏమి
ఆ. ఆగురా, ఆగు కొద్దిసేపు.
ఏ ఆగరాదే.
ఎంతసేపు అన్నయ్య ఊరుకో ఊరుకోమని అనుడే గాని నన్ను ఎప్పుడైనా ముందుకు రానియవు, నన్ను మాట్లాడనీయవు.
ఆ.
ఏ ఆగ.
బావా,
చెంగ చెంగ ఎగురుతాడు.
ఏంటిరా నీకేమైందిరా?
ఆయన ఓతిగా బాధపడతాడే నీకు ఇదే.
అలాగే తమ్మి, కొద్దిగా ఆగు, నేను పంపిస్తాను. కొద్దిగా ఆవేశం అన్ని దిక్కులా పనిచేయదురా.
ఆడవాళ్ళ మాటలకు ఎన్నెన్నో అర్థాలతోని మాట్లాడతారు.
ఉమ్.
వాళ్ళ మాటలు మనము వినే వాళ్ళము కాదు.
ఆ.
చంద్రవంశపు రాజులకు చెప్పుకోదగిన మహాభారత వీరులమంటే మనకు ఎలాంటి వడివంక పెట్టిన వాళ్ళు.
ఆ. ఆగు తమ్ముడా, తొందరపడతావు, ఎప్పుడే తొందరపడతావు ఎందుకురా?
ఎందుకు అన్నయ్య నువ్వు ఎప్పుడైనా గదే మాట.
ఆ.
ఆగురా ఆగురా ఆగురా.
ఆ. ఆ.
కౌరవులు జూదమాడినా జూదములో మనల్ని అరణ్యవాసం పట్టించిన
ఆ. ఆ. అరే టెంట్ టెంట్ రా, పాత టెంట్ రా.
ఆగు ఆగు.
ఆ. ఆ.
అలనాడు మన భార్య ద్రౌపదిని నిన్ను సభలో చెప్పిన ఆనాడు వలదు వలదు, ఆగురా ఆగురా.
ఆ. ఆ. ధర్మమే
ఎప్పటికైనా నీది ఆగుమన్న మాటనే కానీ చూస్తాను ఇప్పుడు నువ్వేమి చెప్తావో.
ఎప్పటి ధర్మమే జయిస్తుంది తమ్ముడా. ఎవరి ధర్మము వాళ్ళకు తలగొడుగు నీడొస్తుంది.
ఏయ్! ఓ కట్టెడుతున్నావు.
అమ్మా కోడలు ఇట్లా నా తమ్ముడు వద్దంటున్నాడు, నీ ఇంటికి వెళ్ళిపోవమ్మా.
పొట్టాడు కానీ తక్కువ కాదు.
ఆ? నాకన్నే ఉంటావా? మగవాని రీతిగా కాశ పోసుకొని తప్పు చేయనంటావు.
నేను తప్పు చేయను.
ఆ.
ఆకాశ సాక్షిగా, భూదేవర సాక్షిగా, సకల దేవతల సాక్షిగా, గంధర్వుల సాక్షిగా నీ పాదాల కలబడి సేవకతలు చేస్తా గాని నేను మదమత్సరం చేత, కామ క్రోధ మోహ లోభ మదమత్సరం చేత ఒకవేళ పరాయి పురుషుని నేను కోరినాడు, మీకు అపకీర్తి వచ్చినాడు.
నా కొడుకు వచ్చేదాకా. ఆ. ఉమ్. ఆ. ఆ.
ఈ ఊరిలో నా దారి మొద్దుంటారు, ఆ దారి మొద్దు పైన నా తల పెడతాను.
ఆ. ఆ.
నా తలని మీ ఖడ్గంతో ఖండించిన ప్రాణం
ఉమ్. నీ శిరస్సు నరికి ప్రాణం తీయమంటున్నావు.
నా భర్త ఉన్న చోటనే నా భర్త నీడలో బ్రతుకుతాను.
అయినా ఆ, నీవు అయినా నిన్ను ఎలగొడితే మాకు అపకీర్తి వస్తారు. ఈమెను ఎలగొడితే అపకీర్తి మాకు. అందుకే ఇక్కడ ఉండాలంటే దానికి ఒక నియమం.
చెప్పు మావయ్య, నీ ఆజ్ఞ మెలంగుతాను.
ఏమి నియమం అంటే, నిన్ను తీసుకుపోయి ఈ రోజున తలార స్నానం చేయించి భోజనం పెట్టి త్రాసులో కూర్చోబెట్టి జోకుతారు. బంగారు మల్లె పుష్పంతో జోకితే రోజు ఎలా ఉన్నావో అదే ప్రకారంగా ఉండాలి. ఒక్కరోజు కూడా ఎక్కువ వచ్చినా ఒక్కరోజు తక్కువ వచ్చినా నా తమ్ముడు భీమునికి అప్పచెప్తాను, నా తమ్ముడే చూసుకుంటాడు.
సరే
దీనికి ఒప్పుకుంటున్నావా?
మామయ్య, నీ మాట కాదనక ఆజ్ఞబద్ధురాలైతాను. ఒకవేళ నేను మదమక్షం చేత పరాయి పురుషుని కూడా నీకు అపకీర్తి వస్తుందని నీకు బాధ. ఒకవేళ నాకు తెలియకుండా అపకీర్తి చేస్తే మా వంశానికి చెడు పేరు వస్తుందని నీ బాధ.
అవును.
మామయ్య, పొద్దున చేసి కష్టపడి స్నానం చేసి నేను పరమేశ్వరి వరప్రసాదురాలను, ఆ పరమేశ్వరుని దయవల్ల పుట్టిన దానిని. నేను పొద్దున్న లేచి స్నానం చేసి ఆ భగవంతుని దర్శి త్రాసులో కూర్చుంటా. ఎంతైనా తక్కిన బంగారం పెట్టుకొని త్రాసులో కూర్చున్నా ఆ మంత్రించి వేసిన మల్లెపూలు ఎత్తే ఉంటా. ఒకవేళ నేను పరాయి పురుషుని కోరినాడు, నా సత్యం తప్పినాడు, ఎక్కువ మల్లెపూలు దుగినాడు, అప్పుడు నేను తప్పు చేసినట్టు. అప్పుడు మీరు చేసిన శిక్షకు నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు నన్ను వెళ్ళగొట్టద్దు, నన్ను దూరం చేయకు మామ.
సరేనమ్మా, సరేనా తమ్ముడా?
అన్నయ్య, ఏమిటి ఆ నిబంధన ఏమన్నావు?
ఈమె త్రాసులో కూర్చోబెట్టి జోకుదాం. రోజు అదే ప్రకారంగా జోకితే ఆమె అట్లనే ఉండాలి.
జై దాసి జనములారా, జై దాసి కన్యలారా, ఎక్కడున్నారే?
అందాల అందాల నా మొగడు భూమికే మజాలేడు.
రండి.
అరే అరే అరే, సరే మీరు వెళ్ళిపోయి కూర్చోబెట్టి జోకుపోండి అంటే ఏం చేస్తాను రా? అలాంటి ఏమో అమ్మాయిని తీసుకొని వచ్చారు.
ఆహా
ఆమె తలార స్నానం చేయించారండి.
ఆహా ఆహా
కడుపార భోజనం పట్టారు. ఆ అమ్మాయిని తీసుకువచ్చి త్రాసు పట్టుకువచ్చి త్రాసులోని అమ్మాయిని కూర్చోబెట్టి ఒక దిక్కైన బంగారు పుష్పములు వేసి ఆ అమ్మాయినేమో జోకుతే అక్కడ అమ్మాయి దగ్గర ఎక్కువ పోతలేదు.
ఆహా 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 ఆహా
5 బంగారు మల్లె పుష్పముల ఎత్తు ఉన్నది. అలాంటి వెనుక పోతే సత్యము చేత
ఆహా.
మంత్రివరులారా, మీరు రోజు అమ్మాయి దగ్గర ఎవరు రాకుండా పోకుండా కావలిగా ఉండండి. మీరే అన్నం పెట్టండి, రోజు జోకండి. మీకు ఎంత ధనము కావాలన్నా ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాము.
సరే
ఎవరు రావద్దు, ఎవరు పోవద్దు, కావలిగా అక్కడ మీరు ఉండండి.
సరే, ఉంటాం.
ఉంటావా? మరి కావలి కాకపోతే నిన్నేం చేయాలి?
పండబెట్టి తొక్కుతాడు, ఊరుకుంటాడా?
మీరందరూ ఏడుగురు దాసి జనములందరూ అక్కడ కావలిగా ఉండండి అని చెప్పి అంటే అక్కడ దాసిలో నేను కావలిగా ఉంచారు.
సరేనయ్యా.
ఆడ కూర్చొని అమ్మాయి ఏ రీతిగా వలపోస్తున్నది? నాదా ఎక్కడ వెళ్ళిపోయినావు నాదా? నీ తండ్రులతోని మాటలు పడే కాలం వచ్చే నాదా, ఆడపిల్ల బ్రతుకు పాడు బ్రతుకంటారు నాదా అని చెప్పి ఏమో ఇక్కడ వల పోయంగా అక్కడ ఏమో ఆ రంభాదేవి పిల్లవాడిని పట్టుకొని వచ్చి ఆ మేడ పైన అర్ధరాత్రి అలా వదిలిపెడుతుంది. అదిగో యాగడియా మేడ పైన వదిలిపెడితే అక్కడికి వచ్చి తలుపు కాడికి వచ్చి ఏమంటున్నాడు? భామా చిన్నదానా ఉన్నావే భామా
ఇది అర్ధరాత్రి సమయం.
సుందరి, నీ భర్తను వచ్చాను.
కష్టపడి వారు పెట్టిన కవనాన్ని భోజనం చేసి భర్తను తలుచుకొని ఎన్నాళ్ళకున్నా నా భర్త తిరిగి రావాలి, నా ముత్తైతనం చల్లగుండాలి, నాకు ముండకపం రావద్దు అని కన్నీరు కారుస్తూ బాధపడుతుండగా అర్ధరాత్రి వేళ కలికి గాంధర్మాంగారు మలకని మన రాత్రున్నారు. ఎవరో తలుపులు కొడుతున్నారు. ఈ తలుపులు కొట్టేవారు ఎవరు? ఎవరో నన్ను నా సత్యాన్ని చూసి నన్ను అసత్యవాదిని చేద్దామని నా భర్త మీరు వచ్చి మాట్లాడి నన్ను భంగపడతారు.
ఎవరో కాదు, నేనే వచ్చాను. సుందరి,
ఎవరయ్యా మీరెవరయ్యా అర్ధరాత్రి మీరొచ్చినారు?
ఎవరయ్యా మీరెవరయ్యా?
ఎవరయ్యా మీరెవరయ్యా అర్ధరాత్రి మీరొచ్చినారు?
నేనెవరైనా? ఎవరైనా కాదు.
నగరమేమి నీ నామమేమి పరుణమేమి
మంచి
మంచి మేడల్లో నేనున్నానయ్యా, నన్ను బాధ పెట్టకు.
నన్ను బాధ.
అయ్యా, ఎవరో కానీ కేకలు వేస్తూ నీ భర్తను వచ్చినట్టున్నారు. నీ మాటలు నమ్మను నేను.
నేను ఎవరినో కాదు, నీ భర్తనంటే నమ్మడం లేదా? నీ భర్తని వచ్చానే రావే సుందరి. ఇదిగో ఈ చీకటి యాల లోపల నువ్వు నమ్మపోతే నీ తండ్రి నాకు పెట్టిన విజయ ముద్దుటుంగరం చూడు. ఇదిగో మన పెళ్లిలో పెట్టిన ఉంగరం.
అరే, సాక్షాత్తు నా భర్త మాటలకు వినబడుతున్నావు.
అవును, నేనే వచ్చానే, రావే తొందర తలుపు తీయండి.
ఇది మారు రూపమా కాదని ఆ బంధించిన తలుపులు తీయగానే తన అస్తము చూపించినాడు.
అవును.
ఆ చేతికి విజయముద్రిక ఆనాడు పెళ్లిలో నా కట్నంగా నా తల్లిదండ్రులు చేయించి అతని వేలుకు ధరించినాడు.
అవును
చూడండి నాదా, మీరా?
సుందరి, ఏమిటమ్మా ఇలా ఉన్నావు? నువ్వు ఎన్ని బాధలు పడుచున్నావు, ఎన్ని కష్టాలు పడుకుంటా ఎట్లా ఉన్నావోనమ్మా
ఏ లల్లి.
నీవు? నేను పోయినాక నా తండ్రులు ఎంత బాధ పెట్టారో, ఏమన్నారో, ఏమి చేశారో ఏమని చెప్పనమ్మా. బాగున్నావా తల్లి?
ఏం బాగున్నా, నా బాధ విషాదగా మారిపోయినా. నువ్వు లేని సమయమందున
అవును.
మీ పెద్దనాన్నలు మీ కన్న తండ్రులు
ఆహా
అమ్మ ఈ ఇంట్లో ఉండవద్దు, వెళ్ళిపోని తల్లి గారింటికంటే వాళ్ళ కరపాదములు పట్టుకొని కడుపుల కన్ను లేక నా డొక్క మార్చుకొని వాళ్ళు ఇడిచిన బట్టలు ఉతుకుతూ వాళ్ళ ఎంగిలి కంచాలు తవ్వుతూ నీ కొరకే ఏడ్తా ఉన్నా ఓ నాథా, నన్ను మరచి ఓ నాథా,
ఆహా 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 ఆహా. ఏడవకమ్మా, మన గత ఇలా ఉన్నది నువ్వు ఎప్పుడు వినలేదనే మాట.
పెళ్లి కొరకు కోరి నేను అన్ని చీరతో కట్టిన నువ్వు ఎన్నాళ్ళు ఎక్కడుంటివి నిన్ను ఎవరు తీసుకు వెళ్ళిరి? ఈ రోజులు ఏమైనావు, ఎక్కడ పోయినావు, నిన్ను ఎవరు తీసుకుపోయినారు, ఎలా మాయమైపోయినావు?
అమ్మా, నన్ను అమర లోకమందు ఉండబడిన రమణి రంభ నన్ను కొడకపోయారు. సుందరి, కమలాక్ష్మి కామిని వినవో కమలాక్ష్మి. ఆహమర లోకమందుండబడిన రమణి రంభనను అంతబోయను. సమయమాయ నిన్ను వచ్చి నిస్తరముగ మళ్ళీ వెళ్ళవలసి. అమరలోకమందు ఉండబడిన ఆ రంభ మారువేషాన నన్ను తీసుకుపోయాది. ఈ రోజు అక్కడే ఆకలి అవుతున్నదే, ఆకలి బాధ, అన్నము లేదు, ఏమి లేదు.
స్వామి, నీకు ఆకలి అవుతుంది.
అక్కడ వీణ కాంచి ఆకలి చేత వచ్చాను, భోజనం ఉంటే పెట్టవే.
అయ్యయ్యో నా భర్త, మాటలో నిన్ను దుఃఖపడుతూ కన్నాలు చూస్తూ నేను ఏదో జాలిలో ఉన్నాను, ఇప్పుడే అన్నం పెడతానని ఆ మూల ఇంట్లోకి వెళ్ళి నేను భుజిస్తావన్న అన్నము వారు పెట్టిన అన్నం తీసుకువచ్చి ఆ ఇస్తరాయి తెచ్చి కూర్చునబెట్టి, నాదా కడుపార భుజించు.
అవును. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అన్నము తినమని మాట్లాడుచున్నావా? నీ ఎంత దయగల భార్యను ఎక్కడ చూడలేదే. అయినా ఈ రోజున భోజనమైన భోజనం చేశాను సుందరి. బామరో నీ వంటి దయగల భార్య నెచ్చటాగానే, బామరో నీ వంటి
వంటి దయగల భార్య
మాట్లాడుతున్నావు ఎక్కడనే భార్య నెచ్చటాగాననే నీ వంటి దయగల
భార్యనెచ్చట చూడలే పామరోని వంటి దయగల.
భార్యనెచ్చట గానలే సుందరి శశిబింబ.
పామరోని వంటి దయగల భార్యనెచ్చట చూడలే.
సుందరి,
ప్రాణనాయక.
నీవు నేను పోయినా కానీ నా కొరకు ఎదురు చూస్తూ నా కొరకు ఉన్నావే సుందరి ఇక్కడ. అయినా ఈ రోజు నా భోజనమైన భోజనం చేశాను అని వాళ్ళు ఇక తెల్లారినాక నా భర్త ఎడిపోతాడు.
ప్రాణనాయకని.